Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. ఇక్కడ ఎందుకు వచ్చాము, ఏ పని మీద వచ్చాము, ఏంటి ఈ వ్లాగ్ అంతా చూస్తే గానీ మీకు తెలియదు. వ్లాగ్ చూడాల్సింది మేము ఎందుకు వచ్చాము అనేది.
Okay okay.
అలీగారు, మిమ్మల్ని చాలా మంది నా పక్క నుంచి నవ్వుతలేదేంటి అని అడుగుతున్నారు. ఎందుకని నవ్వరు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
నవ్వు వచ్చినప్పుడు నవ్వాలి.
నవ్వు వచ్చినప్పుడు అంటే నన్ను చూస్తే నవ్వు రావట్లేదా? ఏంటి రోజు రోజుకి యంగ్ యంగ్ అయిపోతున్నారు, ఏంటి రహస్యం చెప్తే మా వాళ్ళని కూడా నేను అలాగే యంగ్ చెప్తాను.
ఏమ్మా?
మనం ఎక్కడికి వచ్చింది, ఎక్కడ కూర్చొని తిన్నాం గుర్తుందా?
ఫుల్ ఫుల్ కప్పేసుకొని.
మీరు కూడా చాలా ఫేమస్ కదా మీ వంటలు.
ఇది ఏమిటండి?
తలకాయ. ఎందుకంటే నా తలకాయ తినకూడదని చేప తలకాయ పెడుతున్నాను.
నెయ్యి తినకుండా స్లిమ్ అవ్వాలని.
ఏమి స్లిమ్లా లేను నేను, డ్రమ్ములాగే ఉన్నాను.
హాయ్ డింపుల్. హలో. మా వారి బుగ్గ మీద డింపుల్ ఉంది. డింపుల్ మూవీలో మా వారు ఉన్నారు.
ఏం చెప్తిరి ఏం చెప్తిరి?
ఈరోజు నేను ఎక్కడున్నానంటే, ఎక్కడున్నామండి?
రాజమండ్రి.
రాజమండ్రిలో ఉన్నాము. ఇక్కడ ఎందుకు వచ్చాము, ఏ పని మీద వచ్చాము, ఏంటి ఈ వ్లాగ్ అంతా చూస్తే కానీ మీకు తెలియదు. అదంతా సస్పెన్స్. వ్లాగ్ చూడాల్సింది మేము ఎందుకు వచ్చాము అనేది.
Okay okay.
మా వారు ఇంకా రెడీ అవ్వలేదు, నేను కూడా సగం సగం రెడీ అయ్యాను, ఇంకా పూర్తిగా రెడీ అవ్వాల్సింది. మాతో పాటు ఎవరున్నారు? కామనే కదా, తెలుసు కదా మాతో పాటు ఎవరుంటారు. హాయ్ ఆయిషా. ఆయిషా పుట్టిల్లు కూడా రాజమండ్రి. వాళ్ళు తను వాళ్ళ అమ్మగారింటి నుండి ఇప్పుడే వచ్చింది మమ్మల్ని కలవటానికి. నేను హైదరాబాద్లో లేను కదా, తను కూడా హైదరాబాద్లో ఉండదు. హాయ్ ఆయిషా.
హాయ్.
ఇప్పుడు ఆయిషా వచ్చిందంటే మా బ్రదర్ కూడా కామనే కదా. మీ అందరికీ మా కరీం వాయిస్ బాగా తెలుసు కదా, బాగా ఇష్టం కదా, బాగా ఫేవరెట్ కదా. తను కూడా వచ్చేసాడు.
హాయ్.
తనకి అత్తగారి ఊరు ఇదే, నాకు కూడా మా అత్తగారి ఊరు రాజమండ్రి. అక్క తమ్ముళ్ళ అత్తగారి ఊరు రాజమండ్రి. అలాంటి రాజమండ్రికి ఇప్పుడు మేము వచ్చేసాము. ఇక్కడికి వచ్చి ఏం చేయబోతున్నాము నువ్వు కూడా చూడు.
సస్పెన్స్.
మిగిలింది బయలుదేరదాము. అలీగారు, మిమ్మల్ని చాలామంది నా పక్క నుంచి నవ్వుతలేదేంటి అని అడుగుతున్నారు. ఎందుకని నవ్వరు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
నవ్వు వచ్చినప్పుడు నవ్వాలి.
నవ్వు వచ్చినప్పుడు అంటే నన్ను చూస్తే నవ్వు రావట్లేదా?
శౌర్య మూవీలో చేశారు కదా మీరిద్దరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. అసలు ఇప్పుడే ట్రైలర్ చూసాను, అదిరిపోయింది.
Thank thank you.
ఏంటి రోజు రోజుకి యంగ్ యంగ్ అయిపోతున్నారు, ఏంటి రహస్యం చెప్తే మా వాళ్ళని కూడా నేను అలాగే యంగ్లా చెప్తాను.
ఏమ్మా?
యంగ్గానే ఉన్నారు కదా.
ఎలా ఈ ramabanamలో మీ క్యారెక్టర్ ఎలా, మీ ఇద్దరు ఎలా చేశారు ఇందులో?
అంటే మామూలుగా అలీ గారిది నాది కాంబినేషన్ ఎప్పుడూ సక్సెస్ కాంబినేషన్. మామూలుగా నేను మేము ఇద్దరం చేసిన సినిమాలు చాలా almost ninety nine percent hits ఉంటాయి.
నిజంగా అవునవునవును ఇద్దరిది.
దీంట్లో కూడా చాలా మంచి రోల్ ఉండింది. చాలా ఇద్దరు కాంబినేషన్ చాలా మంచి సీన్స్ ఉన్నాయి, చాలా బాగా వచ్చింది.
ఓ ఇద్దరు కాంబినేషన్లో ఉన్నాయి సీన్స్.
చాలా చాలా చాలా
ఉన్నాయి, చాలా బాగుంది.
మీరిద్దరు అది ఏ ఊరు టెంపుల్?
ఇది మన సాహసం, సాహసం నిజంగానే అది చాలా.
సాహసం. సాహసం అది కూడా చాలా బాగుంటుంది.
అది కూడా చాలా పెద్ద హిట్ అయింది.
అవును అవును అవును.
ఆ సినిమా తీయడం సాహసం.
అక్కడికి వెళ్ళి చేయాలంటే చాలా కష్టం అసలు.
గుర్తుందా మనం ఆ గుర్రాలు ఇది ఉంది కదా, అప్పుడు భోజనం నాలుగు గంటలకు వస్తే సడన్గా మనకి తుఫాన్ వచ్చేసింది, శాండ్ తుఫాన్.
అవును అవును యాహ్! అవును, శాండ్ తుఫాన్.
మనం ఎక్కడికి వచ్చి ఎక్కడ కూర్చొని తిన్నాం గుర్తుందా?
ఫుల్ ఫుల్ కప్పేసుకొని అలాగే.
లారీ కింద సీదా
సాహస మూవీని. అచ్చా, ఓ
మొత్తం మట్టి, భయంకరమైన మట్టి. నాలుగు గంటలకు తింటున్నాం. బట్
ఇప్పుడు ఈ ramabanamలో కూడా ఇలాంటి ఏదైనా సిచ్యుయేషన్ ఉందా? మీరిద్దరు ఎంజాయ్ చేసింది కానీ కష్టపడింది కానీ?
అంటే మామూలుగా ఇదంతా ఫ్యామిలీ స్టోరీ లాంటిది కొంచెం. డెఫినెట్ ఇంట్లో సీన్స్ చాలా మంచి సీన్స్ వచ్చినాయి. ఈవెన్ కామెడీ సీన్స్ చాలా మంచి సీన్స్ వచ్చినాయి ఒక మా ఇద్దరు కాంబినేషన్స్లో కానీ అవన్నీ.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడు అలీ గారు కాంబినేషన్ చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే ఆయన కామెడీ టైమింగ్ నా నవ్వు వచ్చేస్తూ ఉంటుంది షార్ట్లో. ఆ నవ్వు ఆపుకోవడానికి కాసేపు ఆగాలన్నమాట మొత్తం అట్లా ఉంటుంది.
ఓ ఇందులో సాంగ్స్ కూడా అదిరిపోయినాయి అసలు.
అవును.
ఏంటి ఆ డ్యాన్స్ ఏంటి, మీరు అసలు సూపర్ అసలు. మీరు ఇలాగే ఇంకా ఇంకా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మా వారు చెప్పాలి, మీరు ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు?
అంటే సక్సెస్ కంటే ముందు తన గురించి చెప్పాలి. వాళ్ళ ఫాదరు చాలా పెద్ద డైరెక్టర్ టి కృష్ణ గారు. సో ఆయన తీసిన సినిమాలు అవ్వచ్చు, వాళ్ళ బ్రదర్తో పాటు నిజంగా ఈరోజు ఉండుంటే ఇద్దరు నిజంగా రామలక్ష్మణులాగా ఉండరేమో. బట్ భగవంతుడు ఎందుకో తొందరపడి పాపం అన్నని తీసుకెళ్ళిపోయాడు. అండ్ తను ఉండుంటే నిజంగా చాలా పెద్ద డైరెక్టర్ అయ్యేవాడు ఈ రోజున. తను అమ్మాయి కాపురం సినిమా చేస్తున్నప్పుడు తనకి పాపం అనుకోకుండా యాక్సిడెంట్, ఇంకే బడే భాయ్.
అచ్చా, నో, అచ్చా, ఓకే. ఓ
సో అండ్ అయినా కూడా వారి కుటుంబంలో ఒక మంచి హీరో రావటం నిజంగా నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. And Gopi is very gentleman and nice man. ఇక దాని గురించి అంటే ఆ ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటారు కదా, ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఇక్కడే ఆ షాపుల్లో అమ్మేది ట్వంటీ టూ అవ్వచ్చు.
సూపర్ సూపర్ సూపర్
సో అంత మంచి మనిషి, తన పని తన వర్క్ తను చేసుకుంటూ వెళ్తుంటాడు అంతే. ఇంకా తన గురించి ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. బట్ ఏదేమైనా ప్రజలు ఆదరణ ఉన్నంత వరకు నిజంగా మాలాంటి వాళ్ళు బాగుంటారు, ఇలాంటి వాళ్ళు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను.
Wow! Super. super.
Thank you, thank you.
నిజంగా అది గాడ్ బ్లెస్సింగ్. మీరిద్దరు మంచి మంచి మూవీస్ ఇప్పటివరకు చేసుకుంటూ వచ్చారు. ఇంకా ఫ్యూచర్‌లో కూడా చేయాలి. మాలాంటి ఫ్యాన్స్ ఉన్నాము మీ ఇద్దరు కాంబినేషన్‌లో చూడటానికి.
డెఫినెట్గా చేస్తాను.
Thank you madam.
అలాగే మేడం.
డింపుల్‌తో మీ సీన్స్ ఎలా ఉండబోతున్నాయి ఈ మూవీలో?
మంచి fun scenes, romantic scenes ఉన్నాయి, ఫన్ సీన్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
romantic scenes ఉన్నాయి.
సో ఈవెన్ మెయిన్ జగత్ బాబు గారు నా కాంబినేషన్ సీన్స్ చాలా బాగుంటాయి.
ఓహ్! అవును. ఇద్దరు కలిసి.
బ్రదర్స్, ఇద్దరు బ్రదర్స్ సీన్స్, ఎందుకంటే లక్ష్యం తర్వాత మళ్ళీ బ్రదర్స్లా మేము చేస్తున్నాం ఈ సినిమాలో.
ఓకే. ఓకే. ఆహా!
చాలా మంచి సీన్స్ ఉన్నాయి ఈ సినిమా. డెఫినెట్ హోల్ ఫ్యామిలీ కూర్చొని సినిమాలా చూసే సినిమాలాగా ఉంటుంది.
వావ్! అదే కోరుకునేది.
ఆల్ ఎమోషన్స్ ఉన్నాయి.
పిల్లలతోటి కలిసి మేము వెళ్లి చూసే సినిమాల ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా తక్కువైపోయినాయి ఇలాంటి మూవీస్.
అవును అవును అవును.
కానీ ఇప్పుడు ట్రైలర్ చూడగానే చాలా హ్యాపీ అనిపించింది.
Thank you, thank you. మీరు కూడా చాలా ఫేమస్ కదండి మీ వంటలు.
బాగా, కానీ నువ్వు ఫుడ్ తగ్గించావు కదా.
I dieting.
Dieting లేదు, తగ్గించాను. బట్ మీ మీ ఫుడ్ మీరు.
కాకపోతే కాదు, ఇప్పుడు రాజమండ్రి వచ్చావు కాబట్టి ఇప్పుడు జిప్పు ఓపెన్ చేసి లోపల వేడి వేడిగా వెయిట్ చేస్తుంది కోడి.
అవును, బిర్యానీ.
దేవుడా.
So all the best Gopi. So ఇది పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you, thank you, thank you, thanks sir,
Thank you.
All the best, all the best.
thanks.
Thank you so much. ఇప్పుడు మేము డిన్నర్ చేయడానికి మా తమ్ముడి అత్తగారిల్లు అంటే మా ఆయిష పుట్టింటికి వచ్చేసాం. మా ఆయిష హడావుడి చూడండి. ఇప్పుడు బాగా ఇక్కడ తినేసి
వెళ్ళి పడుకోవటం, రేపు పొద్దున హైదరాబాద్.
గోంగూర మటన్, పచ్చి మామిడికాయ, పచ్చి శనగపప్పు వేసిన మటన్, నా కోసం చేపల పులుసు, నేను ఇష్టపడే చేప చర కూర.
చేపల పులుసు,
తర్వాత ఇది కూడా అమ్మ ఈ ఫిష్లో నాకు ఈ పీసెస్ అంటే చాలా ఇష్టం. మా వారు స్టార్ట్ చేశారు. ఇది ఏమిటండి?
తలకాయ, ఎందుకంటే నా తలకాయ తినకూడదని చేప తలకాయ పెడుతున్నాను.
మీ తలకే తినకూడదు అని. యా ఓకే. మా మా తమ్ముడి అత్తగారు వాలేకుం అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు మామి, మా ఆయేషా అమ్మగారు ఇవన్నీ అరేంజ్ చేశారు. Thank you so much. నాకు మా వారికి చాలా ఇష్టమైన ఫుడ్ ఇది. మా ఆయేషా హడావుడి చూసారు.
మా కరీం వాయిస్ అంటే అందరికి ఇష్టం కదా, అందుకని తనకి ఇచ్చేసాను ఫోన్. మాట్లాడుకోలే, నీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, మాట్లాడుకో. అజయ్ తలకాయ తినేసాను ఇది, మీ తలకాయ బాకీ ఉంది ఇంకా తింటా.
తిన్నావు కదా,
మా ఆయిష నెయ్యి వేస్తుంది, ఇంట్లో చేసిన నెయ్యి. మా మా
మా మమ్మీ చేశారండి.
విరివి అండి, మా మమ్మీ చేశారు.
మా మమ్మీ చేశారు. అండి అండి
కవర్ కవర్
అయ్యో
తిని రుచి చెప్పండి.
చెప్పండి.
మా ఆయిష చాలా తక్కువ వేస్తుంది నెయ్యి, ఇంకా వేయమంటున్నాను.
అప్పుడే కపడే देते సార్ బావ.
చాలు, లావ్ అయిపోతాను ఇప్పుడు.
పర్వాలేదు, ఒక్కసారికి ఏవి కాదు.
తలకి తినమనండి.
ये मार्केट में जाते सर,
లేదు.
ये रोड को जाते సార్ ఆతే సార్, రావాలండి రావాలి రావాలి అండి రోడ్
నా చేతిలో పెడతాను, నెయ్యి వేసింది కదా,
అమ్మో वो खाला होना दी आपको.
సార్. గై
ఇంత నెయ్యి వేసింది వద్దంట.
అది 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 ఓకే.
మా ఆయిష ఎంత జాగ్రత్త పడుతుందో తెలుసా, అసలు నెయ్యి తినకుండా స్లిమ్ అవ్వాలని.
ఏమి స్లిమ్లా లేను నేను, డ్రమ్ములాగే ఉన్నాను.
మా నెయ్యి వేసింది ఎందుకు తినవు?
నువ్వు డ్రమ్ములాగా అయ్యి తను స్లిమ్గా ఉన్నావు.
మా వారికి మంచిగా నెయ్యి వేసింది తినిపిద్దాం. నా చెయ్యి లాగుతుంది ఇక్కడ.
అలా ఉండు
తినండి.
ఇది జున్నండి, మా వదినకి చాలా చాలా ఇష్టము. లాస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు ఇఫ్తార్లో ఇది మిస్ అయ్యింది. ఇప్పుడు అసలు మిస్ కాకూడదని తెప్పించాను.
Thank you బాబు. మా కడుపులో ఆల్రెడీ చేప తలకే తినేసి ఉన్నాను.
అన్నీ అరిగిపోతాయి
తిను, ఇవన్నీ చేప
చేపలు పులుసు వేసుకొని మంచిగా తినేసాను, చేప గుడ్లు తినేసాను. చూడండి ఇక్కడ మీగడ పెరుగు వేసుకొని అన్నం కూడా తినేసాను, కానీ షూట్ చేయడం మర్చిపోయాను, ఆ కంగారులో తినేసాను మీగడ.
ఇప్పుడు. ఇది
ఇప్పుడు ఇది కాదు, బూరెలు కూడా తినేసాను. బూరెలు మన
వద్దు, దిష్టి తగిలిద్ది. అన్నీ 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 ఏం తినలేదు, కొంచెం కొంచెమే తిన్నారు.
కాదు, దిష్టి తగిలితే సన్నబడతానని ఒక ఆశ. ఇప్పుడు
అన్నీ కొంచెం కొంచెమే తిన్నారు, ఎక్కువ ఏం తినేలేదు.
లేదు, ఎక్కువే తిన్నాను. తన కంటికి నేను కొద్దిగా తిన్నట్టు
ఏం కాదు, మీరే చూసారు కదా, ఇంత ఇంతే తిన్నారు.
వాళ్ళు చూశారు, ఎక్కువగా కొని తిన్నాను. ఇప్పుడు నాకు ఇష్టమైన జున్ను.
జున్ను
మా మా వారేంటి
ఉంది ఉంది
వాటర్.
వాటర్ చాలా మీకు నేను తింటుంటే ఇంచకాగా మురిసిపోతున్నారా?
Thank you.
మా ఆవిడ ఇలాగే బాగా తినేసి లావు అయిపోవాలని ఉందా మీకు?
అలాగే లేదు.
ఇది తినేసాక యోగా చేసేసి అంత వెయిట్ మళ్ళీ తీయించేసుకుంటాను.
అవునా? సరే, ట్రై చేయి. ఓకే,
జున్ను అంటే జున్నే. ఆయేషా ఆయేషా కూడా తినిపిద్దామా?
ఇది తింటాను, ఇది తింటాను.
తింటావు కదా, ఆ స్పూన్ ఇవి. జున్నులో నెయ్యి వేసి తినిపించింది
వద్దు వద్దు, జున్నులో ఎవరన్నా నెయ్యి వేసుకుంటారా?
ఇంకో పని చేయి, జున్నులో చా చేపల పులుసు
నేను. మా వారు అక్కడ జున్నులో చేపల పులుసు వేయాలి. ఆయేషాకేనా? ఆయేషాకే వేసి తినిపించాలా?
వేసుకు. ఫస్ట్ నువ్వు తిను, తర్వాత ఆయుష్ పెట్టు.
ఏదైనా నేను బలవ్వాల్సిందేనా?
అంతేగా అంతేగా.
మా కరీం అత్తగారు ఇప్పుడు ఫ్రూట్ కస్టర్డ్ కూడా తీసుకొచ్చేసారు. నాకైతే కడుపులో ఖాళీ లేదు. మీకు ఖాళీగా ఉందా కడుపులో?
నాకు కూడా లేదు.
ఇది తినకపోతే ఇంటికి పంపరంట. ఆ ఇంటికి కాదు, మన హోటల్ రూమ్కి పంపరంట. ఎలాగా?
జేబులో వేసుకెళ్తా, జేబులో వేసుకెళ్తా.
మా కరీం అత్తగారు పాపం మా వారికి అత్తగారు లేరు, మా అమ్మగారు లేరు కాబట్టి మీకు మా కరీం అత్తగారి రూపంలో అత్తగారు వచ్చేసారు.
మీ అత్తగారు వచ్చారు, అత్తగారు
అత్తగారు కదా, అమ్మగారు అమ్మగారు
లేదు, నాకు అమ్మగారు, మా వారికి అత్తగారే.
వచ్చారు.
అమ్మగారు
కానీ అలాగా నాకు మా ఆయిషా చూడండి, లేదు లేదు లేదు,
అమ్మ అమ్మగారు అవుతారు, అత్తగారు అవ్వరండి.
నాకు అమ్మ కా అంటే ఆయిషాకి అమ్మ కాబట్టి మా వారికి కూడా అమ్మగారు అవుతారు అంటుంది తను.
అమ్మగారే అవుతారు. అమ్మ ప్లస్ అక్క.
అమ్మ ప్లస్, అవును, మా వారు అక్క అనే పిలుస్తారు. ఎందుకంటే ఇద్దరికి ఎక్కువగా ఏజ్ డిఫరెంట్ లేదు అసలు. మా కరీం మావయ్య గారు, ఇంకా బంధుమిత్రులు తారాగణం. అది చూడండి ఎంత బాగా నవ్వుతుందో మా కరీం వాళ్ళ అమ్మాయి.
హలో
అది చెయ్యి ఒకటి ఊపేస్తే సరిపోద్దని చెయ్యి ఊపేస్తుంది.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే.
అయ్యో,
బగడియాకు ఆలి బగడియా చెక్కా.
అస్సలాము అలైకుం మామి. ఆయిషా ఇంటి నుండి ఇప్పుడు హోటల్ రూమ్కి వచ్చేసాము. ఆయిషా నన్ను దగ్గరుండి హోటల్ రూమ్ వరకు దింపింది. Okay Ayesha, good night.
Good night, good night భాబీ,
Bye, Allah Hafiz.
ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఫైనల్లీ మేము వచ్చిన పని అయిపోయింది. ఎందుకు వచ్చాము ఇప్పుడు చెప్పేద్దాము. ramabanam ప్రమోషన్స్కి మా వారు వస్తున్నారు కాబట్టి మా వారితో కలిసి వచ్చేసాను నేను కూడా. మేము వచ్చిన పని చాలా దిగ్విజయంగా పూర్తయిపోయింది. ఇప్పుడు రాజమండ్రి నుండి ఎక్కడికి వెళ్తున్నాం? అమెరికా. ఎక్కడికి వెళ్తున్నాం?
హైదరాబాద్.
హైదరాబాద్ నుండి లండన్.
వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఓకే, హైదరాబాద్ వెళ్తున్నాం. హాయ్ డింపుల్.
హలో.
మా వారి బుగ్గ మీద డింపుల్ ఉంది. డింపుల్ మూవీలో మా వారు ఉన్నారు
ఏం చెప్తిరి ఏం చెప్తిరి?
కదా, ఎంత బాగా నవ్వేశారు. మీ పేరు? శేషు గారు. మీకు అంత నవ్వెందుకు వచ్చింది? డింపుల్ మమ్మీయా? హాయ్ అండి, మీరు కూడా చాలా గార్జియస్ గా ఉన్నారు.
Not more than you. అది correct.
Thank you, happy journey. Hi, how are you?
Hi, I'm fantastic. Thank you very much.
Play now and multiple bonus ఆఫర్స్ని avail చేయండి with exciting giveaways like iPhone thirteen, Royal Enfield, Samsung Galaxy S twenty two Ultra and ఇంకా ఎన్నెన్నో. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఇప్పుడే ఆడటం స్టార్ట్ చేయండి.